Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నక్ష రోడ్డు బిట్టు Red Soil 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Arkapalli village, Madgul mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి 80 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, కుర్మేడు గేటు దగ్గర నుంచి 15 కిలోమీటర్లు, వింజమూరు గేటు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. ఈ ల్యాండ్కు చుట్టూ కడిలు వాతుంది, ఫెన్సింగ్ అయితే వేయలేదు, బోర్ కూడా ఏం లేదు. బోర్ వేసుకుంటే వాటర్ అయితే పడుతుంది. ఇది 55 లక్షలు, 4 ఎకరాల బిట్టు ఇది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.